సో మొత్తం మీద ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడాక కొంతమంది మంత్రులు ఇప్పటికే ప్రమాణ స్వీకారం కూడా చేసి సచివాలయంలో అడుగుపెట్టి వాళ్ళ బాధ్యతలు కూడా నిర్వహించారు. సో ఈ రోజు మాత్రం చూసుకుంటే డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టారు పవన్ పవన్ కళ్యాణ్. సో ఈ రోజు నుంచి తన deputy cm పదవికి ఎలా నడిపిస్తారని కూడా చర్చ జోరుగా సాగుతుంది. సో మొత్తంగా చూసుకుంటే మాత్రము పవన్ కళ్యాణ్ రెండు సంతకాలు అయితే చేశారు. అందులో మొదటి చూసుకుంటే మాత్రము ఉపాధి హామీ ఉద్యానవన సంబంధిత వనరులకు సంబంధించి ఆయన నిధులు మంజూరు చేస్తూ కూడా ఆయన సంతకం చేసినట్లుగా తెలుస్తుంది. సో మనకు తెలుసు ముందు ఇంత ముందుకు పవన్ కళ్యాణ్కు ఉద్యానవన అన్నా కానీ వ్యవసాయం అన్నా కానీ అలాగే అడవులన్నా కూడా పవన్ కళ్యాణ్కి ఎంతో మక్కువ అని తెలుసు మనకి. సో వాటికి తగ్గట్లుగానే ఆయన తన పర్యావరణం కాపాడడానికి కానీ అడవుల నరికివేత కానీ, సో ఇంతకుముందు చూసుకుంటే మాత్రం అడవుల్లో కొంచెం గంజాయి కూడా పండిస్తున్నారని వదంతాలు కూడా వినిపించాయి. సో ఇప్పుడు ఆ గంజాయిని అరికట్టే విధంగా పవన్ కళ్యాణ్ ఏ విధంగా స్పందించబోతున్నారు, అలాగే ఇంతకుముందుకు అడవుల నరికివేత అంటే ఛత్తీస్గఢ్ ఏపీ మహా ఏపీ సరిహద్దుల్లో కొంచెం అడవుల్లో అడవుల్లో గంజాయి పెంచుతూ కూడా కొంచెం పర్యావరణకు చేటు చేస్తున్నా కూడా ఆ పవన్ కళ్యాణ్ దృష్టికి వచ్చిన నేపథ్యంలోనే వాటిపైన కీలకంగా దృష్టి సారించిన పవన్ కళ్యాణ్ మొదటగా దానికి సంబంధించిన అడవులపైన కానీ పర్యావరణం గురించి కానీ శ్రద్ధ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సో ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా కూడా చెప్పాడు. సో ఏదేమైనా కానీ రానున్న రోజుల్లో ఆ ఏపీ అడవులను సైతం నరికివేసినట్లుగా నా దృష్టికి వచ్చింది. సో మొదటిగా చూసుకుంటే వాటిపైన నేను దృష్టి సారిస్తాను. సో రానున్న రోజుల్లో ఏపీ అంటే ఇంతకుముందుకు గంజాయి ఎక్కడ దొరికినా కూడా దాని మూలాలు మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్లుగా చాలా వదంతాలు వార్తలు కూడా వచ్చాయి. సో దాన్ని మొత్తం అరికట్టేస్తాను కూడా పవన్ కళ్యాణ్ ఇంత ముందుకు వెల్లడించారు. సో వాటిపైన ప్రధానంగా దృష్టి సారించి కూడా కొంచెం ఫోకస్ పెట్టారని చెప్పుకోవచ్చు. తర్వాత రెండో విషయానికి వస్తే మాత్రం గిరిజన ప్రాంతాల్లో పంచాయతీ భవనాల నిర్మాణం కూడా సంతకాలు చేశారు. సో ఇంతకుముందుకు రెండు వేల పద్దెనిమిది చూసుకుంటే మాత్రము పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై కాలంలో చాలా గ్రామాల్లో పవన్ కళ్యాణ్ పర్యటించారని తెలుసు మనకి. సో ఇంతకుముందుకు ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లో కొన్ని గిరిజన గ్రామాలు ఎస్పెషల్గా చూసుకుంటే మాత్రం అరకులోయ కానీ ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో కానీ కొంచెం గిరిజన గ్రామాల్లో ఇంతవరకు పంచాయతీకి సంబంధించిన భవనాలు లేకపోవడం బాధాకరం కూడా పవన్ కళ్యాణ్ వెల్లడించారు. సో దానికి సంబంధించిన భవనాల నిర్మాణం కోసమే సంతకాలు చేశారు ఈరోజు. సో రానున్న రోజుల్లో మా మరిన్ని భవనాలు నిర్మించేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తానని కూడా పవన్ కళ్యాణ్ వెల్లడించారు. సో ఈ రెండు సంతకాలపైన పవన్ కళ్యాణ్ సంతకాలు చేసిన నేపథ్యంలో కూడా అటు గిరిజన ప్రాంతాలు కానీ ఇటు అడవులలో జీవించే గిరిజనులు కానీ కొంచెం హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ మెయిన్గా చూసుకుంటే ఈ రెండు ఫైళ్ళపైన సంతకం చేసిన నేపథ్యంలో కూడా తాను ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల మేరకు కూడా తాను వహిస్తానని, తను ఎన్నికల్లో ఏమైతే హామీలు ఇచ్చానో రానున్న రోజుల్లో వ్యవసాయ పనులన్నీ ఉపాధి హామీ కింద కూడా తను మారుస్తానని కూడా ప్రకటించారు. సో దానికి సంబంధించిన ఫైళ్ళ పైన కూడా సంతకం చేసిన చేసిన నేపథ్యంలో కూడా ఇటు వ్యవసాయం చేసే వ్యవసాయదారులు కానీ కౌలు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఏది ఏమైనా కూడా ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రంలో రూపురేఖలు మారుతాయంటూ కూడా గ్రామాల్లో ఉన్న ప్రజలు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి మరి వైసీపీ ప్రభుత్వానికి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో కానీ ఏపీ ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, పవన్ కళ్యాణ్ ముందుకు ఎలా తీసుకోబోతున్నారో వేచి చూడాలి.